అర్థమైందా?
ఉన్నాయి.
ఇది ఫ్లిప్కార్ట్ లో అనుకుంటా ఇది.
నేను చల్లుతుంటే ఫోటో దిగి,
పెద్ద సైజ్ తీసుకో.
చల్లు.
నేను చల్లుతా ఉంటే నువ్వు దిగి.
అవును,
ఏ హరి, స్టిల్ పెట్టమ్మా.
కానీ బాగా వచ్చింది. బాగానే వచ్చింది.
Three టూ వన్.
మన కుట్టించినాక పర్ఫెక్షన్ రావట్లేదు సరిగ్గా. దాని బదులు ఇంక ఇదే బెటర్లే, మన వాళ్ళు అయినా రఫే కదా.
అమ్మ బాగా హరినే పూలు పెట్టుకొని ఇలా పైకి ఇష్టం అండి.
అయ్యో
ఏ హరి,
విసురుతుంది కదే.
అది కూడా ఒక స్టిల్లే, ఇప్పుడే తెలిసింది నాకు కూడా. పైకను.
ఫ్లాష్ అయ్యి లైటింగే లేదు, ఏం ఫోటోలు తీస్తున్నా?
Hi guys, welcome to my channel Revathi vlog. So guys, ఇవాళ మన వీడియో ఏంటంటే హరి వచ్చేసి మా చిన్నమ్మాయి అయితే మెచ్యూరి అయిందనమాట. ఈ ఏడో రోజు మా అమ్మ వాళ్ళు అయితే పేరంటం పిలుస్తున్నారు. సో అందువల్ల ఫ్యాక్టరీలో కొంతమందిని అయితే పేరంటానికి అయితే పిలిచాను. ఎవరెవరు వచ్చారు ఏంటి అన్నది, ఎలా జరిగింది ఫంక్షను, మా హరి గొడవ చేసిందా లేదా అన్నది ఈ వీడియోలో నేను పూర్తిగా చూపిస్తాను. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో అయితే నేను తర్వాత కూడా చూసుకోవటానికి అని చెప్పేసి తీసాను అనమాట. ముందు ముందు మా హరి చూసుకోవటానికైనా బాగుంటుందని చెప్పేసి ఈ వీడియో అయితే నేను యూట్యూబ్లో పెడుతున్నాను. ఇవి వచ్చేసి మా అమ్మ వాళ్ళు తెచ్చిన గిన్నెలు అనమాట, పేరెంటల్లో ఇవ్వాల్సినవి. సో వీడియో అయితే చూసేయండి.
హలో హలో, అలాగే ఆంటీ ఒకటే వచ్చింది. అలాగే ఆంటీ అయినా స్వప్న ఆంటీ వచ్చారు. ఓకే, ఎందుకో చెప్తాను పదండి. చూశారు కదా. ఓకే, మా అమ్మమ్మ
ఆ తొడియాలు అనేది నీ వైపు పెట్టుకో. ఆ తొడియాలు ఉన్నాయి చూడు, అవి అవి అటు పెట్టుకో, నీకెళ్ళి పెట్టు.
మా అమ్మమ్మ ఈ మా అలక్య ఆంటీ, మా మమ్మీ స్వప్న ఆంటీ, మా హరి. ఏమైంది లాస్ట్లో చెప్తా.
అది మా గోడ, ఇది మా టేబుల్.
నువ్వే చెప్పొద్దు, చెప్పొద్దా ఆంటీ. సో నా స్టైల్ అయితే ఇది ఇలా వచ్చేసింది అనమాట. ఓకే, ఇప్పుడు మా అమ్మమ్మ కూడా వీడియో తీసేస్తుంది. I don't know this కుంకుమ, I don't know this, I don't know this పూలు అక్షంతలు అంతే. పూలు పెట్టిన తర్వాత నా మెసేజ్ చేస్తారా? వదిలే బాస్. రుద్ర రుద్ర, కోయ్ కోయ్
తెలుగు అమ్మాయిలా ఉన్నా మరి.
ఆ,
కోయ్ కోయ్
అంతకుముందు రౌడీ
నేను మీ అన్న
కోయ్ కోయ్
రౌడీ పిల్లలా ఉన్నావు.
ఇదిగో నీ పెళ్ళికే నేను డ్యాన్స్ చేస్తాలే అన్న.
కోయ్ కోయ్
Rowdy baby.
Rowdy baby song అండి.
హాయ్
చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా.
హాయ్ చెప్పు. హాయ్
బా, ఇది ఒకటి బాగా చెప్తాను నేను.
అమ్మాయి అమ్మ.
ఆంటీ రుద్ర గారికి తెలిసింది ఒకటే, హాయ్ బాయ్. ఎస్ అంతేనా?
పట్టుకుంటున్నాము మరి.
కూర్చోాలి.
కూర్చోండి ఆంటీ.
పాట
రుద్ర పాట పాట
ఇప్పుడు పాడతాను మా వాడు పాడతాడు పోయి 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 అన్నాను.
సాంగ్. సువి వీడియో తీవా?
కై కై అది
దించు రాజీ.
జానీ జానీ చెప్పు. జానీ జానీ మాకు అయ్యే వచ్చింది.
ఆ కొయ్య కొయ్య అంటాను తప్ప రుద్ర.
ఓకేనా?
మళ్ళీ పడేస్తాయింది మమ్మీ ఒంటి మీద. నేను తీసుకున్నా, నేను తీసుకున్నా.
ఇదిగో అక్క,
వద్దులే మనకి ఎందుకు, తీసుకున్నా.
లాస్ట్లో ఎద్దు కానీ
బాగా వేసేద్దాం.
వీడియో తీస్తున్నావు కదా,
పర్లేదు, నీ మీద
నా మీద ఎందుకు
హరి మీద వేసేస్తా. లేదే ఏ సువి ఏం కాదు, వేయచ్చు, తీసేసుకో.
నువ్వు చెప్తే తీసేసుకో చక్కగా. నువ్వు మా ఊరికంట
ఇదిగోదా
ఓ ఎయ్యి, ఏం కాదు, నువ్వు కూడా ఎయ్యి.
ఏం కాదు, వద్దు వద్దు, నీకు ఎందుకయ్యే,
పట్టు, వేయచ్చు, ఏం కాదు.
ఎయ్యి ఎయ్యి
తినేవి
నీకు ఎంత
అయినా మమ్మీ నేను ఇప్పుడు వేస్తున్నా.
మీరు వేయండి, నేను తీస్తా.
విష్ణు
సువీక్ష వెళ్ళు.
అసలేం పెద్దోళ్ళు వేస్తున్నారు, తీయండి, బాగా తీయండి.
సో రుద్ర దిగు,
అవునా?
వేసేయండి.
ఎయిట్
పూలు కూడా వేయాలా?
రండి ఆంటీ, అలాగే రండి ఆంటీ.
పూలు కూడా వేయాలా?
వేసేయండి. వేయండి ఆంటీ.
అయ్యా.
వేసాడు.
వెళ్ళేటప్పుడు ఇస్తా.
మేము మేనమామ
వీళ్ళు తెచ్చారు, వాళ్ళది పేరెంట్.
తీసుకొచ్చాం. మాది పేరట, మేము చేస్తున్నాం పేరట. అంటే మాలో ఉంటే
ఏం తెచ్చారండి పిల్ల గిఫ్ట్?
పిల్లలకి వండిచ్చా.
ఆహా, చాలా తెచ్చు.
చలి తెచ్చారా?
ఏమైంది
ఫ్రూట్స్ పక్కన పెట్టుకో, ఏం కాదు, పక్కన పెట్టేసుకో, ఏం కాదు.
బాబీ?
మీరు ఒకలేసే బదులు నన్ను తినొచ్చు కదా, ఎత్తుకుని వస్తాను కదా, పట్టుకోండి వేద్దాం.
రండి ఆంటీ.
పూరి వెయ్యి నాకు వేసి అక్క మీద వేసేస్తాను. గంధం గంధం పెట్టారా?
లేదు, విష్ణు తీసుకుంది.
ఆ, అక్క పెట్టలేదేమో అనుకున్నా.
పెట్టారు పెట్టారు, నేను అదే చెప్తున్నాను.
ఆ, సరే అక్షంతలు వేయండి, అక్షంతలు.
ఎవరు వస్తారో పెడదామని అలా విష్ణు అక్కడే నించొని ఉంది.
ఆహా, అది కిందకి పెట్టింది కదా, కనిపించలేదు నాకు.
వచ్చి రాగా అమ్మ విష్ణు పెడుతుందిలే.
ఆహా.
అక్షింతలు వేసారు.
తాంబూలం. రాజీ అయ్యి నువ్వు కూడా.
అక్షింతలు వేసిందా?
వీడియో తీసుకుందాం దా.
అక్క మీద అంటే ఎత్తావా? ఈ చేత్తో ఈ చేత్తో ఈ చేత్తో.
ఈ చేత్తో కాదురా, ఆ చేత్తో తీసుకో.
దాకంగా
సరే నేనే వేసేస్తా. ఓయమ్మా, ఎన్నిసార్లు వేస్తావే?
వేసేస్తే హారతి ఇచ్చేద్దాంగా.
ఏ లేవే, అలవాటు ఎక్కువ అయిపోయింది అసలు.
వాళ్ళే పెద్దోళ్ళు.
అవును, నేనే పెడతాను, ఏమైనా ప్రాబ్లమా?
పొద్దున్నే రమ్మన్నారని పొద్దున్నే లేస్తే అదెక్కడ అదెక్కడ అదెక్కడ
అల్లరి తగ్గి ఎవరన్నా ఇలా ఆశీర్వదించరా?
విష్ణు ఇది పట్టుకో హారతి. వేసావుగా నువ్వు.
వేస్తాను వేస్తాను.
హలో, నువ్వు కూడా వీడియోది.
మేనమామ పేరంటకు మంది మేనమామదా?
మేనమామ ఉన్నోళ్ళు నేను ఒకసారి నేను అట్లా పెడతాం.
అవును అవును, మేనమామ పేరు.
తాంబూలం.
అయ్యమ్మా,
వచ్చిందిలే.
హారతి దాకా.
ఇదిగోండి రండి, ఐదుగురు పట్టుకోవాలి.
ఐదు గంట రండమ్మా రండి.
ఐదుగురు రమ్మనండి.
ఎవరో ఒకరు ఐదుగురు రావాలి.
కల కలికి ఎక్కడికే సిగలోన నెలవంక ధరించుకున్నట్టి జగములేలే సాంబశివుని సన్నిధికే మంగళం నిత్య జయమంగళం.
అనేసి కనపట్లేదురా నాయన.
అంతే.
చాలు, చక్కగా పాడావు.
బాగుంది అక్క, లేక బాగా పాడావు.
Claps claps. అక్కడ పాప మన సువి గారు వీడియో అనకట్లేదు తీయడానికి.
మళ్ళీ స్నానాలు చేయాలి వాళ్ళు.
ఆహా, తను అడిగితేను.
కొంతమంది ఏం పెడతారులే కానీ కొంతమంది
ఆ.
ఈ ఒక్కరోజే సైలెంట్గా ఉంది అనమాట మా చెల్లి.
ఉందా?
ఆ, రోజు గొడవ.
మరీ తీసేయమని గొడవ అదే అరుస్తుంది అక్కడ నుంచి.
కాదే
హరి ఒక ఫోటో ఇట్రా.
ఉంది ఉంది అమ్మ, ఉంది.
ఫంక్షన్ అదే కేకలేస్తుంది అమ్మా అమ్మా అని
వాళ్ళకి తెలియదు అక్క.
రోజు గొడవ ఆంటీ, చెప్పలే, రోజు తిడుతుంది.
కేకలేస్తుంది.